కమిషనర్ ఇచ్చిన ఆదేశాల మేరకు స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగిందని తాళ్లరేవు మండలం పటవల పంచాయతీ సెక్రటరీ రామరాజు తెలిపారు. ఈ సందర్భంగా సెక్రటరీ రామరాజు మాట్లాడుతూ, ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా పటవల పంచాయతీ నుండి రామన్నపాలెం పైడా కాలేజీ వరకు రోడ్డుకు ఇరువైపులా ఉన్న చెత్తను తొలగించడం జరిగిందన్నారు. అలాగే గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్లి తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించామన్నారు. అదేవిధంగా ఈ చెత్త నుండి సంపద వస్తుందని, కొన్ని రకాల మొక్కలకు ఈ చెత్త ఎరువుగా ఉపయోగపడుతుందని అన్నారు. ఈ రోజు, రేపు కూడా ఈ శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
విజ్ఞప్తి అండి. కమిషనర్ గారు ఇచ్చిన ఆదేశములు అనుసరించి గ్రామంలో ప్రతి ఇంటి నుంచి డోర్ టు డోర్ కలెక్షన్ చేసి సంపద కేంద్రంలో తడి చెత్త, పొడి చెత్త తీసుకుని వెళ్ళి డంపింగ్ యార్డ్ నందు వేసి గ్రామంలో ఉన్న మొత్తం చెత్త లేకుండా శుభ్రం చేయుటకు ఆదేశం జారీ చేసి ఉన్నారు. దానిపై ఈరోజు, రేపు కూడా స్పెషల్ శానిటేషన్ కార్యక్రమాలు గ్రామంలో జరుగుతున్నవి. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి వ్యక్తికి రెండు పొడి చెత్త, తడి చెత్త వేరువేరుగా ఇమ్మని కోరటం జరుగుతున్నది. దానికి తగినగా ప్రజలు కూడా స్పందన బాగున్నది. రేపు నుంచి ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరణ చేస్తామని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ సేకరించిన తడి చెత్త నుండి సంపద సృష్టించి అది ఎరువు కింద తయారు చేసి రైతులకు కావలసిన వారికి సదరు వర్మిని అమ్మకానికి చేయగలమని తెలియజేస్తున్నాను.